హాయ్ అండి, hello, welcome to our channel. ఇవాళ అలసందల కర్రీ చపాతీ చేస్తున్నాను. దానికోసం అలసందలు నానబెట్టుకున్నానండి పొద్దున. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, లవంగం, చెక్క, అల్లం చిన్నుల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా. ఇవి నాలుగు మిక్సీ పట్టుకోవాలండి. అల్లం చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా. ఇవేమో నూనెలో వేసుకుందాం తిరగమాతలో. మిక్సీ పట్టడానికి వేసుకుంటున్నా అండి అల్లం చిన్నుల్లిపాయ. మిక్సీ పట్టుకున్నానండి ఉల్లిపాయ, టమాటా, అల్లం చిన్నుల్లిపాయ. పొయ్యి పెట్టి కుక్కర్ పెట్టుకుందాం. పొద్దున్నే నానబెట్టుకుంటే బాగా ఉడికిపోతాయండి. ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కగానే లవంగం చెక్క వేసుకుందాం. లవంగం, చెక్క, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు, వేగుతుందండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు వేసుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూను ధనియాల పౌడరు, గరం మసాలా, ధనియాల పౌడరు, కొద్దిగా వేగంగానే అలసందలు వేసుకుందాం. బాగా వేగిపోయిందండి మసాలా. వేసుకుందాం అలసందలు. చపాతీలోకి బాగుండిద్దండి కర్రీ. పసుపు, కారం, ఉప్పు వేసుకుందాం. పసుపు, సరిపడు ఉప్పు, కారం, కొత్తిమీర కూడా వేసుకుని కొన్ని నీళ్లు పోసుకుని విజిల్ పెట్టేద్దామండి. ఒక 5-6 విజిల్ రానిస్తే బాగా మెత్తగా ఉడికిపోతాయి. కొత్తిమీర వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్. మూత పెట్టేద్దాం. మూత పెడుతున్నానండి. ఒక 5-6 విజిల్ రానివ్వాలి. కూర ఉడుకుతుందండి ఒక సైడు. చపాతీ ఒత్తుకుందాం. ఆయిల్ వేసి కలిపాను. విజిల్ ఆవిరి వెళ్ళిపోయిందండి, చూద్దాం. వాటర్ ఉంటే ఒకసారి పెట్టుకోవాలండి మళ్ళీ. మనకైతే సరిపోయిద్దండి గ్రేవీ. ఏమన్నా వాటర్ ఉంటే మళ్ళీ ఒకసారి మూత తీసిన తర్వాత పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. ఇంకా ప్లేట్లోకి పెట్టుకుందాం. చపాతీ కూడా చేసేసాను. కర్రీ పెట్టుకుందామండి చపాతీలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరే చేసుకోండి కర్రీ. చపాతీలోకి మాత్రం చాలా బాగుండిద్ది.